నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రైవేటు పాఠశాలల ఫీజుల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రులు రక్తాన్ని జరగల్లాగా తాగుతున్న ప్రైవేటు కార్పొరేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ శుక్రవారం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్ మాట్లాడుతూ గుత్తి పట్టణంలో ఉన్న ఏవీఆర్ పాఠశాల నందు అనుమతి లేకుండా పాఠ్యపుస్తకాలు నిల్వ ఉంచి వేల రూపాయలకు అమ్మడాన్ని నిరసిస్తూ ఆందోళన చేయగా స్థానిక మండల విద్యాధికారి రవి నాయక్, వీఆర్ఓ మేడం పాఠ్యపుస్తకాల రూమును సీజ్ చేయడం జరిగింది. స్థానిక గుత్తి పట్టణంలో ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో వేలకు వేల ఫీజులు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా బుక్స్ పేరుతో ఐదు వేల నుంచి పదివేల పాఠ్యపుస్తకాల కోసం వసూలు చేస్తున్నారు. అదేవిధంగా పాఠశాలలో హాస్టల్స్ నిర్వహణ పేరుతో వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఏ హాస్టల్కి కూడా అనుమతులు లేవు. విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. వెంటనే అనుమతులు లేకుండా నిర్వహించే హాస్టల్స్ ని మూసివేయాలి, లేకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు జిల్లా వ్యాప్తంగా ఒక స్క్వాడ్ టీం ఏర్పాటు చేసి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఉన్న పాఠ్యపుస్తకాలను సీజ్ చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో టీఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రవి, ఎస్ఎఫ్ఐ నాయకులు బాలాజీ, ధన, వినయ్, అనిల్, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
విద్యను ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. We want justice. We want justice. We want justice. Corporate పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. సీజ్ చేయాలి బుక్ స్టాల్ వెంటనే. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. సార్, గుత్తి పట్టణంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అనేవి విత్తన వ్యాపారం చేసి విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నాయి సార్. అన్ని స్కూల్స్ లో కూడా బుక్స్ స్టాల్స్ పెట్టి ఈరోజు వ్యాపారం చేస్తున్నాయి. అదేవిధంగా ఈ ఏవిఆర్ స్కూల్లో కూడా గుత్తికి సంబంధించిన లోపల ఒక డంపింగ్ ఉంది. వెంటనే, ఎందుకంటే ఈ రోజు ఈ ప్రైవేట్ పాఠశాలల పైన ముఖ్యంగా అధికారులు కూడా, విద్యాశాఖ అధికారులు కూడా కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడున్న గుత్తి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో హాస్టల్స్ పేరుతోన ఈ రోజు ఈ ఫీజుల పేరుతో రకరకాల ఇబ్బందులు
బుక్స్ అయితే ఉన్నాయి కానీ నార్మల్ రేట్స్ ఉన్నాయి సార్.
అసలు అమ్మకూడదు మేడం. మీరు డంపింగ్ సార్, డంపింగ్ పెట్టి
Nineteen hundred, two thousand.
ఇది ఒక క్లాసెస్లో.
అమౌంట్ గురించి మీరు అడిగేది? అమౌంట్
టూ థౌసండ్ ఏం లేదు లేండి మేడం.
బహిరంగంగా ఇట్లా సేల్ చేయకూడదు అనేది ఉంది కదా. మీరు స్కూల్స్లో ఏం కొత్తగా ఏమి
DO కూడా ఫోన్ చేస్తే నేను పంపిస్తున్నాను.
DO phone చేస్తావా?
చేసినాం మేడకి.
రమేష్, ఆ కెప్టెన్ కూడా పోలే సార్. కెప్టెన్ పాప పాప నేనే ఎంత గుజరాత్.
అన్నీ రౌండ్.
అసలు కిందికి దిగరాదు. అదేమంది, కిందికి దిగరాదు.
ఏది సిక్స్త్ క్లాస్ కదా నువ్వు? ఇక్కడ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నావు ఇక్కడ? నర్సరీ నుంచే ఇక్కడ ఉన్నావా? ఏంటి కాన్ఫిడెంట్ బాగుందా ఇక్కడ స్టడీస్? బాగుందా? గుర్తించి వాటిని నిల్వ చేయడమే కాకోకుండా తల్లిదండ్రులకు అధిక ధరల్లో అమ్ముతున్నారనేటువంటి విషయం పైన పాఠశాల ప్రిన్సిపల్ గారిని సంప్రదించి వివరణ కోరితే వారికి సరైన సమాధానం రాకపోవడంతో ధర్నా చేయడం జరిగింది. ఆ విషయాన్ని సదరు స్టూడెంట్ యూనియన్స్ మండల విద్యాశాఖ అధికారిగా నాకు చెప్పడం జరిగింది. వారి పిలుపు మేరకు పాఠశాల సందర్శించారు. సందర్శించి మరి పాఠశాలలో ఉన్నటువంటి ఈ యొక్క స్టడీ మెటీరియల్ని చూడడం జరిగింది. అయితే ఈ స్టడీ మెటీరియల్ అన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఏదైతే గ్రౌండ్ రూల్స్ ఉన్నాయో ఆ గ్రౌండ్ రూల్స్కి వ్యతిరేకంగా ఈ మెటీరియల్ని మనం గమనించడం జరిగింది. కాబట్టి ఈ మెటీరియల్ అన్నింటినీ కూడా సీజ్ చేసి తదుపరి ఏ బుక్స్ కూడా అమ్మకుండా చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడైతే సామాగ్రిని భద్రపరిచారో ఆ భద్రపరిచినటువంటి గదిని ఈరోజు మేము సీజ్ చేస్తున్నాం.